All of you praise Lord. My name is Rishan. I'm studying U K G. This, this is the, my uncle. Is my dad.
Okay, praise Lord. ఇప్పుడు నేను ఇతన్ని కొన్ని క్వశ్చన్లు అడుగుతా బైబిల్కి సంబంధించి. ఆ, రైట్. నువ్వు ఆన్సర్ చెప్పాలి బేటా. చదివినట్టు బైబిల్లో మొత్తం ఎన్ని పుస్తకాలు ఉన్నాయి?
అరవై ఆరు.
అరవై ఆరు పుస్తకాలు. Very good. పాత నిబంధన పుస్తకాలు ఎన్ని?
Thirty nine.
Thirty nine. Very good. కొత్త నిబంధన పుస్తకాలు ఎన్ని?
Twenty seven.
Twenty seven. Okay. దేవుడు మొదట ఎవరిని తయారు చేసిండు?
ఆదాము.
ఆదాము తయారు చేసిండు. ఆదామును ఎక్కడి నుంచి తయారు చేసిండు?
మట్టి నుంచి.
మట్టిలో నుంచి తయారు చేసిండు. దేవుడు మళ్ళీ సెకండ్ ఎవరిని తయారు చేసిండు?
అవన్నీ
అవ్వను. అవ్వను ఎక్కడి నుంచి తయారు చేసిండు?
అని ప్రకటనతో.
ఆయన ప్రకటన తయారు చేసిండు. దేవుడు వారిద్దరిని తయారు చేసినాక వారిద్దరిని తీసుకుపోయి ఒక గార్డెన్ లో పెట్టిండు కదా, ఆ గార్డెన్ పేరు ఏం పేరు?
ఏదెను తోట.
ఏదెను తోట. ఏదెను తోటలో పెట్టినాక దేవుడు ఏం చెప్పిండు వాళ్ళకు? మీరు ఈ తోటలో ఉన్న వృక్ష ఫలాలన్నీ తినగలరు, కానీ కేవలం ఒక్క చెట్టు వృక్ష ఫలం మాత్రం తినద్దని చెప్పాడు. ఆ తినద్దని చెప్పిన వృక్ష ఫలం పేరు ఏం పేరు?
మంచి చెడ్డ తెలివినిచ్చే వృక్షఫలం.
మంచి చెడ్డల తెలివినిచ్చే వృక్ష ఫలం. ఓకే, మరి వాళ్ళు తిన్నారా?
తిన్నారు.
ఫస్ట్ ఎవరు తిన్నారు?
అవ్వ.
అవ్వ. అవ్వ తినమని చెప్పింది ఎవరు?
సాతాను.
సాతాను. నెక్స్ట్ ఎవరు తిన్నారు మళ్ళా?
ఆదాము.
ఆదాము తిన్నారు. వీళ్ళు తినదని చెప్పిన వృక్షఫలం తిన్నాక దేవుడు వాళ్ళని ఏమన్నాడు?
Get out from the garden అన్నాడు.
Get out from the garden అన్నాడు. Okay, very good. Abraham కుమారుడు ఎవరు?
ఇస్సాకు.
ఇస్సాకు కుమారుడు యాకోబు కుమారుడు.
యాకోబు.
యాకోబు ఎంతమంది కుమారులు?
మనమై మనమై కొడుకులు మనమే కూతురాలు.
ఎంతమంది కుమారులు?
మనమై కొడుకులు మనమై కూతురాలు.
ఆ పన్నెండు మంది కొడుకులు, పన్నెండు మంది కూతురాలు. అబ్రహాము భార్య పేరు ఏం పేరు?
చారా.
శారా. ఇస్సాకు భార్య పేరు రిబ్కా.
ఇక్క.
యాకోబుకి ఎంతమంది భార్యలు?
ఇద్దరు.
వాళ్ళ పేరు ఏం పేరు?
లేయా రాయలు.
లేయా అని రాహేలు. యాకోబు వాళ్ళ అన్నయ్య పేరు ఏం పేరు?
ఏశావు.
ఏశావు. ఏశావు ఇద్దరు గొడవ పడ్డప్పుడు యాకోబు ఇంట్లో నుంచి పోయి ఎక్కడ పడుకుంటాడు?
బోల.
ఒక ఫారెస్ట్లో పడుకుంటాడు కదా. ఆ ఫారెస్ట్లో పడుకున్నప్పుడు ఏం జరుగుతుంది?
ఆయన ఆయనకు మెత్తలేదు.
ఆయనకు తల కింద మెత్తలేదు, లేకపోతే
నాకు రాయి పెట్టుకున్నాడు.
ఒక రాయి పెట్టుకొని పడుకుంటాడు. తర్వాత
యేసయ్య ఆయన కళ్ళకు వచ్చిండు.
ఏసై ఆ కళ్ళకు వచ్చి ఆయనతో మాట్లాడాడు. ఏమని మాట్లాడాడు?
యాకోబు ఇక్కడ ఏం చేస్తున్నా?
యాకోబు నువ్వు ఇక్కడ ఏం చేస్తున్నావు, ఇక్కడ ఏం పడుకున్నావు అంటాడు. అప్పుడు యాకోబు ఏం చేస్తాడు?
మా అన్న నాతో గొడవ పడతాను.
అని యేసయ్యకి చెప్తాడు. చెప్పినాక ఏం చేస్తాడు?
ఏదైనా కల
ఆ రాయి ప్లేస్లో
స్తంభం పెడతాడు.
స్తంభం పెట్టి
ఆ స్తంభం మీద నుంచి ఆయిల్ పోస్తాడు.
స్తంభం పైనుంచి ఆయిల్ పోస్తాడు. ఆయిల్ పోసినాక అక్కడ ఏం చేస్తాడు? ఏసయ్య నాతో ఇక్కడ మాట్లాడిండు కదా అని అక్కడ
ఒక ప్ర- ఒక మందిరం కట్టిండు.
ఒక మందిరం కట్టిండు. ఆ మందిరం పేరు ఏం పేరు?
బేతేలు ప్రార్థన మందిరం.
బేతెల్ ప్రార్థన మందిరం. మందిరం కట్టిన తర్వాత మళ్ళీ ఏమైంది? వాళ్ళ ఇంటికి వెళ్ళి
ఆ ఇంటికి వెళ్ళి
వాళ్ళ పేరెంట్స్కి వాళ్ళ బ్రదర్స్కి అందరికి ఏం చెప్తాడు?
మీ పాత వస్త్రాలు తీసేసుకొని పరిశుద్ధమైన కొత్త వస్త్రాలు వేసుకోవాలి అన్నారు.
మీరు పాత వస్త్రాలు తీసేసి పరిశుద్ధమైన కొత్త వస్త్రాలు తొడుక్కోండి అని చెప్తాడు. మళ్ళీ చర్చికి పోదామని చెప్పి వాళ్ళను బేతెల్ ప్రార్థన మందిరానికి తీసుకెళ్తాడు. Okay okay very good.
ఉమ్.
యాకోబు చిన్న కుమారుని పేరు ఏం పేరు?
జోసెఫ్.
యోసేపు. యోసేపును వాళ్ళ అన్నదమ్ములు తీసుకుపోయి ఒక తీసుకుపోయి వాళ్ళ ఎక్కడ పడేసిండ్రు వాళ్ళ తమ్ముడిని?
ఒక జీలైన బావి ముందర.
ఎక్కడ?
ఒక జీలైన బావి ముందర.
ఒక నీళ్లు లేని పాడుబడ బావి పడేసారు. పడేసినప్పుడు యోసేపు ఎవరు చూసిండ్రు?
ఐగుప్తు ప్రజలు.
ఐగుప్తు ప్రజలు చూసి ఏం చేసిండ్రు?
ఆయనను ఆయన ఐగుప్తుకి తీసుకుపోయి ఆయ- ఆయనను పెంచి పెద్ద చేసింది.
ఆయన ఐగుప్తు దేశం తీసుకుపోయి పెంచి పెద్ద చేసిండు. పెంచి పెద్ద చేసిన తర్వాత ఓకే నెక్స్ట్ ఇంకో క్వశ్చన్ అర్జున్. అబ్రాహాముకి ఎంతమంది కుమారులు?
ఇద్దరు.
ఇద్దరు కుమారులు. వాళ్ళ పేరేం పేరు?
మోషే, అహరోను.
మోషే అని అహరోను. మోషే వాళ్ళ మమ్మీ పేరు ఏం పేరు?
యోకెబెదు.
యొక్క పేరు. మోషే వాళ్ళ సిస్టర్ పేరు ఏం పేరు?
మిర్యాము.
మిరియాము. ఓకే. అయితే మోషే చిన్నపిల్లవాడు ఉన్నప్పుడు వాళ్ళ తల్లిదండ్రులు చిన్నపిల్లల్ని కిడ్నాప్ చేస్తానని చెప్పి తీసుకుపోయి ఒక దగ్గర దాచిపెడతారు కదా. మోషే దేంట్లో దాచిపెట్టిండు?
నీళ్ళ జమ్ము పెట్టల.
జమ్ము పెట్టెల. జమ్ము పెట్టెలు పెట్టి తీసుకుపోయి ఎక్కడ వేసిండు ఆయనను?
నైలు నదిలో.
నైలు నదిలో వేసిండు. నైలు నదిలో పెట్ట పోతాను పోతాను ఒక దగ్గర ఆగుతుంది కదా. అప్పుడు అప్పుడు మోషేను ఎవరు చూసిండు?
ఫరో రాజ బిడ్డ.
ఫరో రాజు బిడ్డ చూసిండు. ఫరో రాజు బిడ్డ చూసి ఏం చేసింది?
ఆయన పెంచి పెద్ద చేసింది.
ఆయన తీసుకుపోయి పెంచి పెద్ద చేసిండు. అప్పుడు మోషేతోటి దేవుడు మాట్లాడతాడు కదా, ఏమన్నా అప్పుడు దేవుడు ఏమని మాట్లాడాడు?
మోషేతో ఏం మాట్లాడింది దేవుడు?
పది పది ఆజ్ఞలు ఈ పలి ఈ పలిక మీద రాసి ఇచ్చిన నువ్వే దీన్ని పట్టుకోవాలన్నాడు.
కాదు, మోషేను ఫరోరాజు బిడ్డ తీసుకుపోయినప్పుడు దేవుడు మాట్లాడతాడు కదా కలలా, మోషే నువ్వు ఇక్కడ ఏం చేస్తాను ఇంకేమంటాడు?
మోషే చెప్తే ఏం చేస్తున్నావు, మా మా ప్రజలందరూ ఐగుప్తులో ఇబ్బంది పడుతున్నారు, వెళ్ళి కానానికి తీసుకురావాలన్నాడు.
ఆహా ఓకే, మన ప్రజలందరూ ఐగుప్తులో ఇబ్బంది పడతారు, పోయి వాళ్ళ ఐగుప్తు నుంచి విడిపించి కానానికి తీసుకురా అంటాడు. అప్పుడు మోషే వెళ్తాడు అమ్మ తీసుకోవడానికి. మోషే వెళ్ళి తీసుకొస్తా అంటే అందరూ ఆయనను ఏమంటారు?
భయపడతారు.
మోషేను వాళ్ళు ఏమని ఇబ్బంది పెడతారు? మోషేను వాళ్ళందరూ నడుచుకున్న పోతానే వాళ్ళందరూ అలసిపోతారు కదా, అలసిపోయినాక వాళ్ళకి ఆకలి అవుతుందని ఇబ్బంది పెడతారు.
వాళ్ళకి ఆకలి అవుతుంది.
అప్పుడు మోషే ఏం చేస్తాడు?
మోషే ఏదో ప్రే చేస్తాడు.
ఏసై ప్రేయర్ చేస్తే ఏం జరుగుతుంది? ఏసై ఏం చేస్తాడు?
మొన్న
అందరు తింటారు కదా, అందరు తిన్నాక మళ్ళీ ప్రయాణం అయిపోతా ఉంటారు. ప్రయాణం అయిపోతుంటే మళ్ళీ ఏమవుతుంది?
ఎర్ర సముద్రం అడ్డొచ్చింది.
ఎర్ర సముద్రం అడ్డం వచ్చు. ఎర్ర సముద్రం అడ్డం వచ్చినప్పుడు మోషే ఏం చేసిండు?
మోషే ఏసకు ప్రే చేసిండు.
ఏసై ప్రేయర్ చేస్తే ఏసై మోషేకి ఏం చెప్పిండు?
నీ చేతిలో ఉన్న కర్రని చాపవే అన్నాడు.
నీ చేతిలో ఉన్న కర్రను చాపమని అన్నాడు. అప్పుడు ఎర్ర సముద్రం మోషే కర్రను చాపితే ఏమవుతుంది?
నీళ్ళు టూ పార్ట్స్ అవుతాయి.
సముద్రం ఎర్ర సముద్రం టూ పార్ట్స్ అవుతుంది. అప్పుడు అందరు దాటిపోతారు కదా. మొత్తం ఎంతమంది బయలుదేరిండ్రు ఐగుప్తు నుంచి?
ఆరు లక్షలు ఆరు లక్షల మంది.
ఆరు లక్షల మంది. లాస్ట్కి ఎంతమంది కానానికి రీచ్ అయినారు?
ఇద్దరు
వాళ్ళు ఎవరు? వాళ్ళ పేర్లు ఏం పేరు?
కాలేబు అండ్ యెహోషువ.
కాలేబు అని యోషు వాళ్ళు రీచ్ అయ్యారు. ఓకే. నయోమికి ఇద్దరు కుమారులు కదా, వాళ్ళు నయోమి వాళ్ళ ఫ్యామిలీలో జెంట్స్ అందరు చనిపోతారు. వాళ్ళిద్దరు కోడళ్ళు ఉంటారు కదా, వాళ్ళిద్దరు కోడళ్ళ పేరు ఏం పేరు?
ఒకసారి
ఓర్పా అండ్ రూతు.
రూతు,
అప్పుడు నయోమి వాళ్ళిద్దరు కోడళ్ళను, మీరు మీ ఇంటికి వెళ్ళండి, నేను మా ఇంటికి వెళ్తా,
నీ ప్రజలు నా ప్రజలు, నీ దేవుడు నా దేవుడు,
నీ ప్రజలే నా ప్రజలు, నీ దేవుడే నా దేవుడు, నువ్వు ఎక్కడికి వెళ్తే
నేను ఎక్కడికి వస్తా.
అని అంటాడు. అన్నప్పుడు వాళ్ళిద్దరు కలిసి రూతును నయోమి ఇద్దరు కలిసి ఏ దేశం? నయోమి ఏమవుతుంది అయితే నేను అడిగిన చెప్పాలి. ఒకటి నయోమి వాళ్ళ కోడలు రూతుని తీసుకొని ఏ దేశం పోతారు ఇద్దరు రకం? నయోమి అండ్ రూతు ఇద్దరు కలిసి ఏ దేశం పోతారు?
కాదు, ఏ దేశం నానా? ఇప్పుడు మోయాబు దేశం.
ముయాబి.
మరి ఎప్పుడు చెప్పాలి నువ్వు? నేను అడగంగానే చెప్పాలి.
మోయాబు నుండి బెత్లెహేంకి వెళ్తారు.
మోయాబు
నుండి బెత్లెహేంకి వెళ్తారు.
ఫస్ట్ అయితే మోయాబు వెళ్తారు కదా.
మోయాబులోనే ఉంటారు వాళ్ళు.
నయోమి అండ్ రూతు వాళ్ళు మోయాబు దేశంలో ఏ దేశం పోయిండు వాళ్ళు?
బెత బెతలి దేశం.
బెత్లెహేం దేశం పోయిండు. ఓకే, బెత్లెహేం దేశం పోయినాక రూతు వాళ్ళు ఒక పంట చేలంలో పనిచేస్తా అంటే అక్కడ ఒక రాజు పరిచయం అవుతాడు. ఆ రాజు పేరు ఏం పేరు?
బోయాజ్.
బోయాజ్ రాజు. బోయాజ్ రాజు పరిచయం అయినాక కొద్ది రోజుల తర్వాత రూతుకున్న బోయాజ్కు పెళ్ళి అవుతుంది కదా. పెళ్ళైనాక బోయాజ్కు ఒక అబ్బాయి పుడతాడు. ఆ అబ్బాయి పేరు ఏం పేరు?
ఓబేదు.
ఓబేద్. తర్వాత మళ్ళీ ఓబేద్కు పెళ్ళి అయితే అబ్బాయికి ఒక అబ్బాయి పుడతాడు. ఆ అబ్బాయి పేరు ఏం పేరు?
యెషై.
యెషై. యెషై కుమారుడు ఎవరు?
దావీదు.
దావీదు కుమారుడు
సొలొమోను.
సొలొమోను కుమారుడు రెహబాము కుమారుడు అబియాము కుమారుడు ఆసా.
రెహబాము. అబియాము. ఆసా.
ఓకే, వీళ్ళందరూ ఇజ్రాయెల్ దేశాన్ని పరిపాలించారు. తర్వాత ఇప్పుడు ప్రపంచంలో అత్యంత జ్ఞానము తెలివి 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 ఉన్న పర్సన్ ఎవరు?
సొలొమోను. సొలొమోను.
సొలొమోను. సొలొమోనుకు తెలివి ఉన్నదా లేదా అని టెస్ట్ చేయడానికి ఎవరు వచ్చిండు?
షేబా దేశము రాణి.
షేబా దేశపు రాణి వచ్చిండు. మరి టెస్ట్ చేస్తే సొలొమోను పాస్ అయిందా?
ఆ
పాస్ అయిందా?
రెండు.
Okay, right. దావీదు వాళ్ళ సిస్టర్ పేరు ఏం పేరు?
సెరూయా.
సెరూయా. దావీదు ఎవరి మీద విన్ అయిండు?
గొలియాదు.
గొల్యాతు మీద విన్ అయిండు. దావీదు ఏం పని చేస్తాడు?
గొర్రెలు వస్తారు.
దావీదుని చంపడానికి ఎవరు ప్రయత్నం చేసిండు?
సౌలు రాజు.
సౌలు రాజు. ఎన్ని సంవత్సరాలు దావీదుని చంపడానికి ప్రయత్నం చేసిండు?
Thirty days.
Thirteen years. Very good. తర్వాత దావీదు యొక్క బెస్ట్ ఫ్రెండ్ ఎవరు?
యోనాతాను.
యోనాతాను. Okay, very good. తర్వాత దేవుడు తర్వాత మోషే ఎవరికి అభిషేకం ఇచ్చిండు?
యెహోషువ.
యెహోషువకి ఇచ్చిండు. ఏలియా ఎవరికి అభిషేకం ఇచ్చిండు?
ఎలీషా.
ఎలీషా. మరి పౌలు ఎవరికి అభిషేకం ఇచ్చిండు?
తిమోతి.
తిమోతికి ఇచ్చిండు. దేవుడు సింహాల బోన్ల నుంచి ఎవరిని కాపాడిండు?
షద్రకు మేషాకు.
సింహాల బోన్ల నుంచి ఎవరిని కాపాడిండు? దేవుడు సింహాల బోన్ల నుంచి ఎవరిని కాపాడు?
దానియేలు.
దానియేలు. ఓకే. మరి సలసల కాగుతున్న అగ్నిగుండంలోకి వెళ్ళి దేవుడు ఎవరిని కాపాడిండు?
షద్రకు మేషాకు అబేద్నెగో.
షద్రకు మేషాకు అబేద్నెగోను కాపాడిండు. గాడిద పక్షి దవడతో ఎవరు కొట్టిండు?
సంసోను.
సంసోను ఎంతమందిని కొట్టిండు?
మూడు వేల మంది ఫిలిష్తీయులను.
మూడు వేల మంది ఫిలిష్తీయులను కొట్టిండు. Okay, very good. నువ్వు నువ్వు చేపలను పట్టడం కాదు, నువ్వు మనుషులను పట్టాలి రా అని దేవుడు ఎవరిని పిలిచిండు?
పేతురు.
పేతురుని పిలిచిండు. ఓకే. దేవుడు కాకుల ద్వారా ఎవరికి ఆహారం పంపిండు?
ఏలియా.
ఏలియా కాకుల ద్వారా ఆహారం పంపిండు. ఓకే. దేవుడు దేవునికి బాప్తిసం ఇచ్చిండు కదా, దేవునికి బాప్తిసం ఇస్తే అతని పేరు ఏం పేరు?
బాప్తిసం ఇచ్చే యోహాను.
బాప్తిసం ఇచ్చే యోహాను. దేవునికి ఎక్కడ బాప్తిసం ఇచ్చారు వాళ్ళు?
యోర్దాను నది.
యోర్దాన్ నదిలో. ఏ నామంలో బాప్తిసం ఇచ్చిండు యోహాను? తండ్రి
తండ్రి కుమార పరిశుద్ధాత్మ.
తండ్రి కుమార పరిశుద్ధాత్మ
త్రియేక దేవుని నామములో.
త్రియేక దేవుని నామంలో బాప్తిసం ఇచ్చాడు. యేసయ్య బాప్తిసం పొందినాక ఒడ్డుకు వస్తా అంటే ఏం జరిగింది?
పరిశుద్ధాత్మ పావురం వచ్చింది.
పరిశుద్ధాత్మ పావురం వల్ల ఆయన మీదకి వచ్చింది. అప్పుడు అపవాది ఆయనను సాతాను శోధిస్తాడు కదా, శోధించినప్పుడు యేసయ్య ఎన్ని రోజులు ఉపవాసం ఉన్నాడు?
Six days. Six days.
ఎన్ని రోజులు ఉపవాసం?
Forty days.
Forty days ఉపవాసం ఉన్నాడు. Okay, right. దేవుడు మోషేతోటి నలభై దినాలు రేయింబవళ్ళు మాట్లాడిండు కదా, ఎక్కడ ఏ పర్వతం మీద మాట్లాడిండు?
సీనాయి పర్వతం మీద.
సీనాయి పర్వతం మీద. సీనాయి పర్వతం మీద దేవుడు మోషేతోటి మాట్లాడినప్పుడు ఒక స్లేట్ మీద ఆజ్ఞలు రాసిచ్చిండు కదా మోషేకు. ఎన్ని ఆజ్ఞలు రాసిచ్చిండు?
పది ఆజ్ఞలు.
పది ఆజ్ఞలు రాసిచ్చిండు. పది ఆజ్ఞలు రాసిచ్చినాక మోషే ఆ పలకలను పట్టుకొని కిందికి వస్తాడు కదా, అప్పుడు జనులు జన జనులందరూ ఏమవుతారు? మోషేని చూసి
భయపడతారు.
భయపడతారు. ఎందుకంటే నలభై దినాలు దేవుడు మోషేతో మాట్లాడాడు కాబట్టి మోషే కిందికి వచ్చినప్పుడు మోషేని చూసి వీళ్ళందరూ భయపడతారు. ఓకే. పాత నిబంధన పుస్తకాలు వరుసగా చెప్పున్నాను.
ఆదికాండము, నిర్గమకాండము, లేవ్యకాండము, సంఖ్యాకాండము, ద్వితీయోపదేశకాండము, యెహోషువ, న్యాయాధిపతులు, రూతు, మొదటి సమూయేలు, రెండో సమూయేలు, మొదటి రాజులు, రెండో రాజులు, మొదటి వృత్తాంతం, రెండో వృత్తాంతం, ఎజ్రా, నెహెమ్యా, ఎస్తేర్, యోబు, కీర్తనలు, సామెతలు, ప్రసంగి, ప్రమేతము, యెషయా, యిర్మీయా, వాక్యములు, Ezekiel, Daniel, Hosea, Joel, Amos, Obadiah, Jonah, Micah, Nahum, Habakkuk, Zephaniah, Haggai, Zechariah, Malachi.
Okay, right, very good. పాత నిబంధన పుస్తకాలు కంప్లీటెడ్. నెక్స్ట్ కొత్త నిబంధన పుస్తకాలు చెప్పు.
మత్తయి, మార్కు, లూకా, యోహాను, అపోస్తలుల కార్యములు, రోమా, మొదటి కొరింథీ, రెండో కొరింథీ, గలతీ, ఎఫెసీ, ఫిలిప్పీ, కొలస్సీ, మొదటి తెస్సలోనికీయులు, రెండో తెస్సలోనికీయులు, మొదటి తిమోతి, రెండో తిమోతి, తీతుకు, ఫిలేమోను, హెబ్రీ, యాకోబు, పేతురు శోధయ పత్రిక, పేతురు రెండో పత్రిక, యోహాను శోధయ పత్రిక, యోహాను రెండో పత్రిక, యోహాను మూడో పత్రిక, యూదా ప్రకటన.
Very good, very good, very good. Samuel వాళ్ళ పేరెంట్స్ పేరు ఏం పేరు?
ఎల్కానా అన్న.
ఎల్కానా హన్నా. ఎల్కానా హన్నా. ఎల్ సాముయేలు వాళ్ళ అమ్మ సాముయేల్ని తీసుకుపోయి ఎవరి దగ్గర ఉంచింది?
ఏలి పాస్టర్ దగ్గర.
ఏ పాస్టర్ దగ్గర?
ఏలి పాస్టర్.
ఏలి పాస్టర్ దగ్గర ఎందుకు ఉంచింది?
ఆయన ఒక ఆయన ఒక పెద్ద ప్రవక్త కావాలని.
ఆయన ఒక పెద్ద
ప్రవక్త కావాలి.
ప్రవక్త కావాలని ఉంచింది. ఓకే, నెక్స్ట్ ప్రార్థన చేస్తావా?
పరలోకం నో నోవా
దేవుడు జలప్రలయం వచ్చినప్పుడు ఎవరితో మాట్లాడిండు?
నోవా తాత.
నోవా తాతతో మాట్లాడాడు. నోవా తాతకు దేవుడు ఏం చెప్పిండు? జలప్రలయం వస్తుంది, నువ్వు ఏం సిద్ధపరచుకోమన్నాడు? ఏ
ఓడని ఓడ.
ఓడని తయారు చేసుకోమన్నాడు. ఓకే, ఓడని తయారు చేసుకున్నప్పుడు ఓడలకు ఎంతమంది పోయిండు?
Total eight members.
Eight members. ఎవరెవరు వాళ్ళు?
నోవా,
నోవా తాత,
నోవా తాత, నోవా నోవా తాత భార్య,
భార్య,
నోవా తాత కోడళ్ళు,
కోడళ్ళు,
నోవా తాత కొడుకులు.
కొడుకులు. నోవా తాతకు ఎంతమంది కొడుకులు?
ముగ్గురు.
ముగ్గురు కొడుకులు. వాళ్ళ పేర్లు ఏం పేరు?
షేము, హాము, యాబేలు.
షేము, హాము, యాపెతు. జలప్రలయం వచ్చినప్పుడు వాళ్ళు ఓడలో ఉన్నప్పుడు ఓడ బయలుదేరిపోతా అంటే మరి నీళ్లు మొత్తం ఆరినాయా లేదా చూసిరాపా అని చెప్పి ఎవరిని పంపిండు?
కాకి తప్పిపోయింది.
ఫస్ట్ కాకిని పంపిస్తే తప్పిపోయింది. మళ్ళీ తర్వాత ఎవరిని పంపించిండు?
పావురాన్ని.
పావురాన్ని పంపిస్తే చూసేసిందా? మళ్ళీ వచ్చిందా? ఓడ చివరికి ఎక్కడ పోయి ఆగింది?
అలా.
ఆర్ఆర్ఆర్ కొండ మీద ఆగింది. ఇట్లా చేయి, కళ్ళు చేయి, ప్రార్థన చేయి, గట్టిగా చేయి.
పరలోక
పరలోక ప్రార్థన.
పరలోకమందున్న మా తండ్రి, మీ నామం పరిశుద్ధ పరచబడుగాక, మీ రాజ్యం వచ్చుగాక, మీ చిత్తం పరలోకమందు ఎలా అలాగే భూమి అందు నెరవేరుగాక.
పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధ పరచబడును గాక, నీ రాజ్యం వచ్చును గాక, నీ చిత్తం పరలోకమందు ఎలాగో అలాగే భూమి అందు నెరవేరును గాక.
మా ఆహారము నేడు మాకు దయచేయము.
మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయము.
మమ్ము శోధనలో తేక
మమ్ము శోధనలోకి తేక దుష్టుని నుండి కీడు నుండి తప్పించుము.
దుష్టుని కీడు నుండి తప్పించము. మా రుణస్థులను క్షమించిన ప్రకారం మా రుణములను క్షమించము.
మా రుణస్తులను క్షమించిన ప్రకారం మా రుణములను క్షమించుము.
ఎందుకంటే రాజ్యము, బలము, మహిమ
ఎందుకంటే రాజ్యము, బలము, మహిమ
నిరంతరం నీవే నా స్వామి.
నిరంతరం నీవై ఉన్నావు స్వామి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
ఆమెను
ఆమేన్.
Praise lord, praise lord.
అందరికి ప్రైజ్ Lord.
అందరికీ ప్రైజ్ లార్డ్,
అందరికీ ప్రైజ్ లార్డ్.
Praise lord.